రకంగా చెప్పాలంటే ఒక హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే సిపిఎం నేతల్ని తమ కనుసైగల్లో, అంటే తమ దృష్టిలో లేకుండానే పోలీసులు అరెస్ట్ చేశారంటూ కూడా ఆయన మెన్షన్ చేశారు. సిపిఎం నేతల్ని అరెస్ట్ చేయడం వారంతా కూడా నిరసిస్తూ ఒక లేఖను విడుదల చేశారు. ఆ తర్వాత నారా లోకేష్ క్షమాపణ కోరారు. ఒకసారి దీనికి సంబంధించి మరింత సమాచారం ప్రతినిధి సో ఓవరాల్ గా రాజేష్ జాయిన్ అవుతారు మరి కాసేపట్లో. సో నారా లోకేష్ ట్వీట్ కొంత చర్చనీయాంశం అవుతోంది, హాట్ టాపిక్ గా మారింది. సో మడకశిర నియోజకవర్గంలో చంద్రబాబు పర్యటించారు. అయితే ఈ పర్యటనలో భాగంగా పోలీసులు సిపిఎం నేతలు ముందస్తుగా అరెస్ట్ చేశారు. సిపిఎం నేతల అరెస్టుకు సంబంధించి సిపిఎం నేతలు ఆగ్రహానికి గురయ్యారు. ఒక లేఖను విడుదల చేశారు. ఆ లేఖకు నారా లోకేష్ రియాక్ట్ అయ్యారు. ట్వీట్ చేస్తూ ఆయన క్షమాపణ కోరారు. క్షమించండి కామ్రేడ్స్ అంటూ ఈ ట్వీట్ లో మెన్షన్ చేశారు ఆయన. ఎటువంటి గృహ నిర్బంధాలు, ఎటువంటి ముందస్తు అరెస్టులు లేకుండా తన ప్రభుత్వం కొనసాగుతుంది, ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అంటూ కూడా ఆయన ఆ ట్వీట్ లో పేర్కొన్నారు. గత ప్రభుత్వం మారినా కూడా పోలీసుల పనితీరు మారలేదంటూ ఆయన మాట్లాడిన పరిస్థితి. సో నారా లోకేష్ క్షమాపణ కోరుతూ చేసిన ట్వీట్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఎస్, రాజేష్ జాయిన్ అవుతారు మనతో పాటుగా. రాజేష్, సిపిఎం నేతల లేఖకి నారా లోకేష్ రియాక్షన్ చూస్తున్నాం మనం. సో ఏ రకంగా చూడొచ్చు? ముందస్తు అరెస్టులు ఎందుకు చేశారు పోలీసులు? అంటే ఎటువంటి లా అండ్ ఆర్డర్ తప్పిదాలు ఏమైనా ముందస్తుగా పోలీసులు గుర్తించారా?
అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కాదు, కానీ సిపిఎం కొంత వామపక్ష పార్టీల్ని జనరల్ గా ఏదైనా అర్జీలు ఇవ్వడానికి వస్తారేమో, ముఖ్యమంత్రి పర్యటనలో ఏదైనా అపశృతి జరుగుతున్న ఉద్దేశంతోనే ఆ ముందస్తు అరెస్టులు చేసినట్టు చెబుతూ ఉన్నారు. కానీ దీనిపైన నారా లోకేష్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు ఆయన ఒక అపాలజీ కోరినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ట్విట్టర్ వేదికగా ఆయన ఎక్స్ పోస్ట్ చేశారు, మమ్మల్ని మన్నించండి కామన్ ఒక హెడ్లైన్ పెట్టి ఆయన మా గృహ మడకశిరకు సంబంధించినటువంటి ఈరోజు ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా జరిగిన అరెస్టుల పైన మన్నించాల్సిందిగా కోరుతున్నామని ఆయన తన ఎక్స్ పోస్ట్ లో పెట్టారు. అంతేకాదు, గృహ నిర్బంధాలు, ముందస్తు అరెస్టులకు మా కూటమి ప్రభుత్వం వ్యతిరేకమని కూడా ఆయన స్పష్టం చేశారు. గత 5 ఏళ్ల ప్రభుత్వం పోయినా ఇంకా కొంతమంది పోలీసు